ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రశాంతంగా జరుగుతుంది. 6 జిల్లాల పరిధిలో 116 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. బ్యాలెట్ పద్ధతిలో పోలింగ్ సాగుతుంది. ఈ ఉప ఎన్నికలో 16,737 మంది టీచర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. అలాగే ఈ నెల 9న కాకినాడ ఎన్డీయూలో ఫలితాలు వెల్లడించనున్నారు. ఇక పోలింగ్ కేంద్రాల వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. బరిలో 5 అభ్యర్థులున్నారు. ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ మరణంతో ఈ ఉప ఎన్నిక జరుగుతుంది. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఏలూరు పోలింగ్ కేంద్రం నుంచి మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, ఇప్పుడు అక్కడ ఎంత శాతం వరకు పోలింగ్ నమోదైంది అండ్ అదే విధంగా అక్కడ భద్రత ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి?
సునీత, ఉదయం 8 గంటలకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఉప ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పటి వరకు తొలి 2 గంటల్లో 20 నుంచి 22% వరకు కూడా పోలింగ్ నమోదైంది. ఇప్పుడు మనం చూసినటువంటి ఏలూరులో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవనంలో కూడా ఈ పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఇప్పటి వరకు 796 మంది ఓటర్లు మొత్తం ఉండగా ఇప్పటి వరకు 180 మంది ఓటర్లు తమ ఓటు హక్కు ఇక్కడ వినియోగించుకున్నారు. ఇలా ఇదే విధంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రోజు పోలింగ్ ప్రక్రియ అనేది కూడా సజావుగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఉదయం 8 గంటలకి బ్యాలెట్ పద్ధతిలో ఈ పోలింగ్ ప్రక్రియను ప్రతి మండలంలో కూడా ఒక పోలింగ్ బూత్ ను ఏర్పాటు చేసి ఈ పోలింగ్ ప్రక్రియను అయితే ప్రారంభించారు. అయితే దీనికి సంబంధించి అటు జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు కూడా ప్రత్యేక బందోబస్తు కానీ ప్రత్యేక ఏర్పాట్లు కానీ ముందుగానే చేయడంతో అటు ఎన్నికల అధికారులు కూడా ఏదైతే వీడియో వెబ్కాస్టింగ్ ద్వారా కూడా ఇక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. మొత్తం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో 5 పార్లమెంటరీ జిల్లాలు ఏవైతే ఉన్నాయో అటు ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అల్లూరు జిల్లా, అలాగే కాకినాడ జిల్లాకు సంబంధించి కూడా మొత్తం అన్ని చోట్ల కూడా దాదాపు 116 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 16,700 మంది ఓటర్లు ఈ రోజు తమ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. దీనికి సంబంధించి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఇందులో 5గురు అభ్యర్థులు ఈసారి పోలింగ్ లో కూడా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. 5గురు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనం చూడొచ్చు. ఇక్కడ పోలింగ్ కేంద్రం బయట ఏర్పాటు చేసినటువంటి అభ్యర్థుల జాబితాలో కూడా అటు గంధం నారాయణరావు గాని, దీపక్ పులుగు గాని, కవల నాగేశ్వరరావు, అలాగే నామన వెంకటలక్ష్మి, బొర్రా గోపిమూర్తి, ఈ విధంగా ఒక్కొక్క ఉపాధ్యాయ సంఘాలు కూడా వీరందరికీ కూడా కొంత మద్దతు ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. 5గురు అభ్యర్థులు కూడా బరిలో నిలిచారు. అయితే ఇక్కడ గడిచిన ఎన్నికలు కనుక చూసుకుంటే శాసనమండలి పునరుద్ధరణ తర్వాత 4 సార్లు ఇక్కడ ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికలు జరిగితే 2 సార్లు గడిచిన 2 సార్లు కూడా పీడీఎఫ్ బలపరిచిన అభ్యర్థి గెలిచినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందులో రామసూర్యారావు మాస్టర్ తర్వాత షేక్ సాబ్జీ కూడా విజయం సాధించడం జరిగింది. అయితే ఆయన రోడ్డు ప్రమాదంలో మరణించడంతో ఇక్కడ ఉప ఎన్నిక జరుగుతుంది. ఈ తరుణంలో ఇక్కడ జరిగినటువంటి నిన్నటి వరకు జరిగిన ప్రచారం కూడా హోరాహోరీగా జరిగిందని చెప్పుకోవచ్చు. 5గురు అభ్యర్థులు కూడా తమ ఓటు వేయాలంటూ కూడా ఉపాధ్యాయుల ఓటర్లను కూడా వారు అభ్యర్థించడం జరిగింది. మొన్న సాయంత్రం నుంచి 4 గంటల నుంచి కూడా ప్రచార పర్వం ముగిసింది. ఆ తర్వాత పోలింగ్ కి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి కూడా పోలింగ్ ప్రారంభమైంది. ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో కూడా సగటున అత్యల్పంగా కుక్కునూరు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న కుక్కునూరు పోలింగ్ కేంద్రంలో 6 ఓటర్లు మాత్రమే ఉన్నారు. అయితే తొలి 2 గంటల్లో ఒక్క ఓటర్ మాత్రమే అక్కడ ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అయితే ఏజెన్సీ ప్రాంతం కావడంతో మారుమూల గ్రామాల నుంచి రావాల్సిన వారందరూ కూడా రావడానికి కాస్త సమయం పట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి అక్కడ మందకొడిగా ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ లేదంటే రూరల్ ప్రాంతాల్లో కానీ జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా వస్తున్నారు. ఏలూరులో దాదాపు ఇప్పటి వరకు 180 మందికి పైగా కూడా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ ఓట్లకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ఆ తర్వాత 4 గంటలకు పోల్ బ్యాలెట్ బాక్సులు ఏవైతే ఉంటే వాటన్నిటిని కూడా కాకినాడ జేఎన్టీలో సెంట్రల్ లైబ్రరీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ కు కూడా తరలించబోతున్నారు. ఈ నెల 9న అక్కడ ఓట్లకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కూడా జరగబోతుంది. అప్పుడు దాదాపు ఇంకా 2 సంవత్సరాల 6 నెలల పదవీ కాలం మాత్రమే ఉన్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ సంబంధించినటువంటి పదవీ కాలానికి సంబంధించి భర్తీకి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా అభ్యర్థులు ప్రచారం చేయడంతో ఈ 2 సంవత్సరాల 6 నెలల కాలానికి ఎవరు ఎమ్మెల్సీ అవుతారంటూ కూడా ఈ రోజు ఉపాధ్యాయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా పీడీఎఫ్ బలపరిచినటువంటి అభ్యర్థులు గత 2 సార్లు గెలుపొందుతూ వచ్చిన నేపథ్యంలో ఈసారి వారి మద్దతుతో యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి బొర్రా గోపిమూర్తి పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే ఇతర అభ్యర్థులందరూ కూడా తమ తమ ఉపాధ్యాయ సంఘాల మద్దతుతో కూడా పోటీ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఎవరు విజయం సాధిస్తారనేది కూడా ఈ రోజు చర్చనీయాంశంగా మారింది ఉపాధ్యాయ వర్గాల్లో. ఈ తరుణంలోనే అటు పెద్ద ఎత్తున కూడా పూర్తిగా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా డిఎస్పీల ఆధ్వర్యంలో కూడా ఈ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు.